హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి మన ఛానల్లో విద్య, విజ్ఞానం, ఎన్నో విలువలతో కూడిన చక్కని వీడియోలతో పాటుగా మరి మహనీయుల జీవిత చరిత్రలు, చక్కని వారి ఎంతో విలువైనటువంటి వారి జీవిత చరిత్రలు అందిస్తున్నామండి. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదే అదేవిధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి మహనీయుడు ఎవరి జీవిత చరిత్ర తెలుసుకోబోతున్నాం అంటే, మేరు నగధీరుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. మరి ఈయన జీవిత చరిత్ర ఈరోజు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈరోజు అక్టోబరు రెండవ తేదీ. ఈరోజు గాంధీ గారి పుట్టినరోజు అని అందరికీ తెలుసు మనందరికీ. అయితే గాంధీ గారితో పాటుగా ఈరోజు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడానండి. కాబట్టి మరి ఈ వీడియోని లాల్ బహదూర్ శాస్త్రి గారికి ఈరోజు అంకితం చేస్తూ మరి ఆయన్ని స్మరించుకోవడం ఒక గొప్ప భాగ్యంగా నేనైతే భావిస్తున్నాను. మరి ఇంక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మేరు నగధీరుడు లాల్ బహదూర్ శాస్త్రి. శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు జన్మించినది గాంధీ గారు పుట్టిన అక్టోబరు రెండవ తేదీననే. గాంధీజీ మరణం వలనే ఈయన ఆకస్మిక మరణం కూడా ప్రపంచాన్ని దుఃఖ సముద్రంలో ముంచింది. ప్రతి వ్యక్తికి జన్మతః కొన్ని గుణాలు స్వతసిద్ధంగా ఉంటాయి. స్వయం శక్తిని పెద్దల సన్నిహిత్వ ఉపదేశాల వలన, అనుకరణ వలన పెంపొందించుకొని యెడల అతడు చరితార్థుడవుతాడు. మహాత్మునికి జన్మతః దైవచింతన, సత్యదృష్టి, ధర్మనిష్ట, ఏకాగ్రత కలవు. ఆయన ఒక దివాన్ కుమారుడు. పాశ్చాత్య దే దేశంలో బారిస్టర్ పరీక్ష చదువు చదువుటకు తగిన ఆర్థిక స్తోమత కలదు. న్యాయవాద వృత్తిలో అన్నగారి ప్రోద్బలం ఉన్నది. బారిస్టర్గా పేరు ప్రతిష్టలు సంపాదించిన తరువాత ప్రజాసేవలో, దేశ సేవలో అనేక సంఘటనలకు, అనేక ఉద్యమాలకు ఆయన నాయకత్వం వహి వహించి అహింస, సత్య ధర్మాలను ఆదర్శంగా పెట్టుకొని మనకు స్వరాజ్యాన్ని సంపాదించి మహాత్ముడిగా ప్రఖ్యాతుడై పూజనీయ పూజనీయుడయ్యాడు. మన జాతికి బాపూజీగా చిరస్మరణీయుడైనాడు.
పద్దెనిమిది సంవత్సరముల అవిచ్ఛిన్న పరిపాలనలో ప్రపంచ విఖ్యాతిని ఆర్జించుకొని అంతర్జాతీయ రాజకీయాలలో ప్రముఖ పాత్ర వహించిన మహానాయకుడు నెహ్రూ అనంతరం ఆ స్థానాన్ని పంతొమ్మిది మాసాలు మహాసమర్థతతో నిర్వహించి ప్రపంచ మన్ననలను ప్రపంచ మన్ననలను జేజేలను అందుకున్న లాల్ బహదూర్ శాస్త్రి గారు గాంధీ, నెహ్రూ గార్ల వలె శ్రీమంతుల ఇండ్లలో జన్మించలేదు. కడు బీదలైన ఆయన తల్లిదండ్రులు ఉపాధ్యాయ వృత్తిలోనున్న తండ్రి చిన్నతనంలోనే గతించెను. ఆయన నదిని దాటవలసిన పడవకు ఒకనాడు ఆరు పైసలు ఇచ్చుకోలేని ఆర్థిక దుస్థితి ఆయనది. అయితే ఆయనలో జన్మతహ మెచ్చిన వచ్చిన వజ్ర సంకల్పం, స్థిరచిత్తం, నిరాడంబరత్వం, త్యాగనిరతి, సత్యనిష్ట, వినయ వివేక సంపన్నత, తోటి విద్యార్థులతో గౌరవ మన్ననలతో కూడిన ఒక విశిష్టమైన స్థానం చేకూర్చింది. ఆ ఆ సుగుణాలు ఆయనను ప్రపంచంలో ఉత్తమ పురుషునిగా, రాజనీతిజ్ఞునిగా, పరిపాలనాధ్యక్షునిగా, శాంతి దూతగా తీర్చిదిద్దినవి. స్వరాజ్య సంరంభానికి మహాత్ముని శంఖారావం వినినంతనే తన పేదరికాన్ని గమనించక, భవిష్యత్తులో తన ఆర్జనపై బ్రతుకవలసిన కుటుంబ స్థితి లెక్క చేయక, చదువుకు స్వస్తి చెప్పి స్వరాజ్య ఉద్యమంలో దుమికి చెరసాల పా చెరసాల యాత్ర సాగించిన దేశభక్తుడాయన. తర్వాత ఆయన కాశీ జాతీయ విద్యాలయంలో చదువు సాగించి ఋషి స ఋషి సత్తముడు బాబు భగవాన్ దాస్, ఆచార్య నరేంద్ర నరేంద్రవులకు శిష్యుడై సంపూర్ణానంద్, శ్రీ ప్రకాష్లకు మిత్రుడై తన విద్యను, వివేక సంపన్నతను అపారంగా పెంచుకున్న స్వయం సిద్ధుడు ఆయన. ఈ శిక్షణయే, ఈ సాహచర్యమే ఆయన ఆయనను జీవితాంతం వరకు దేశ సేవకు, ప్రజాసేవకు తన్ను తాను అంకితం చేసుకునే సంసారిగా తీర్చిదిద్దింది. మత ప్రవక్తల వలనే దేశ సేవకు జీవితమును అంకితం చేసే త్యాగమూర్తులను తీర్చిదిద్దుటకు దూరదృష్టితో దేశబంధు లాలా లజపతి రాయ్ స్థాపించిన ప్రజా సేవా సంఘానికి, అనగా సర్వెంట్స్ ఆఫ్ పీపుల్స్ సొసైటీకి శాఖగా అలహాబాద్లో రాజకీయ ఋషి పురుషోత్తం దాస్ టాండన్ అధ్యక్షతన నడుచున్న సంస్థలో తాను జీవిత సభ్యుడై ఆదర్శ సేవకుడిగా తను తాను రూపొందించుకున్నాడు.
మహాన్ మహాత్ముని స్వరాజ్య సం సంరంభానికి ఏర్పడిన సాత్విక నిరోధన, అసహాయోద్యమం, శాసనోల్లంఘన, క్విట్ ఇండియా ఉద్యమాలలో ప్రతి ఘట్టంలోనూ జైలు యాత్రలు చేయుట, నిర్మాణ కార్యక్రమ నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించుట ఆయన నిత్య విధిగా భావించారు. చెరసాలే విశ్వవిద్యాలయముగా ఆయనకు వరప్రసాదమైనది. హిందీలో మాత్రమే పండితుడైన ఆయన జైలులో నిరంతర నిష్ఠతో చేసిన సార్ సార్వస్వత కృషి ఫలితంగా ఆంగ్ల భాషలో కూడా ఆయన అపారమైన విజ్ఞానాన్ని సంపాదించారు. ఆయన జన్మించిన ఉత్తరప్రదేశ్ భారతదేశంలోనే పెద్ద రాష్ట్రం. మహావిద్ మహావిద్యావంతులను, ప్రజ్ఞాధురీణులను, రాజకీయవేత్తలను అనేక మందిని పెంచిన రాష్ట్రం అది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంచి పరిపాల పరిపాలనాధ్యక్షుడని సర్దార్ పటేల్ గుణగణాలను ప్రోధి చేసుకున్న ప్రజ్ఞావంతుడని ప్రతిష్టను ఆర్జించుకున్న పండిత గోవింద వల్లభ పంతుకు పార్లమెంటరీ కార్యదర్శిగా ఉండి మంచి పరిపాలనాధ్యక్షుడిగా గౌరవమానాలను పొందారు. నాటి కాంగ్రెస్ అధ్య నాటి కాంగ్రెస్ అధ్యక్షుడైన జవహర్లాల్ నెహ్రూ పిలుపును అనుసరించి అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికలకు సూత్రధారుడై జయప్రదంగా నిర్వహించి అందరినీ అందరి మన్ననలను పొందిరి. కాంగ్రెస్ సంస్థలకు ఏ రాష్ట్రంలో ఎట్టి అభిప్రాయ భేదాలు వచ్చినా, ఎవరు అధ్యక్షులైనా కాంగ్రెస్ ఆ వివాదములను పరిష్కరించే బాధ్యత శ్రీ శాస్త్రి గారి పైన ఉంచుచుండెను. విషయం చిన్నదైనా పెద్దది అయినా కూలంకషంగా కూలంకషంగా విషయ పరిశీలన చేసి నివారణ ఉపాయాన్ని అన్వేషి నివారణ ఉప ఉపాయాన్ని అన్వేషించి ఉభయ పార్టీలకు నచ్చచెప్పి సమన్వయ భావాలతో స్నేహ తత్పరతతో తీర్చిదిద్దుట ఆయనకు అలవాటు. మహాత్ముని ఉపాసించి సర్దార్ సర్దార్ పటేల్ను, గోవింద వల్లభ వల్లభ పంత్ను దృష్టిలో పెట్టుకొని వారి కార్యాచరణ పద్ధతిని అలవర్చుకొని నెహ్రూ పండితునికి వచ్చిన అనుయాయి అయ్యి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి అయిన చిన్న చిన్ననాటి పార్లమెంటరీ కార్యద కార్యదర్శిగా, అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శిగా.
వ్యవహరించిన తీరుతెన్నులనే అనుష్ఠించుట ఆయన ప్రారంభించిన ప్రతి పని దిగ్విజయముందుటకు కారణము. మహాత్ముని సత్య అహింస సిద్ధాంతాలకు తాను అంకితుడై భారతీయులను తన భావాలకు అనుగుణంగా తీర్చిదిద్దారు. పండిత నెహ్రూగా అత పండిత నెహ్రూ అపర రవీంద్రుడు. విశ్వమానవ సబ్ సౌభ్రాతృత్వం ఆయన ఆశయం. అంతర్జాతీయతకు రూపురేఖలను దిద్దుటలో ప్రపంచంలో మనకొక విశిష్టతను, గౌరవమును కల్పించాడు. శాస్త్రి గారి శాస్త్రి గారు మహాత్ముని శాంతి, సత్య, అహింసలకు మనోవాక్కాయ కర్మల కర్మలు పాటించుట ఆయన విధి విధి కృత్యంగా భావించిన పండిత నెహ్రూ పండిత నెహ్రూ విశ్వమానవ సౌ సౌభ్రాతృత్వము తన ఆదర్శంగా పెట్టుకున్న పెట్టుకున్న అహర్నిశలు భారతదేశ ప్రజల దారిద్ర్యాన్ని నిర్మూలించి వారిని వా నిర్మూలించి వారిని విద్యావంతులను చేసి దేశ సౌభాగ్యాన్ని పెంపొందింపచేసి సభ్య దేశాల్లో సమానత పెంచుట ఎట్లు అనే ఆవేదనతో ప్రజాహృదయాన్ని అన్వేషించి ప్రజల భావాలకు అనుగుణంగా రూపురేఖలను దిద్ది కార్యనిర్వహణ చేయుటకు చేయుట ఆయన విధిగా భావించారు. బాహ్య ఆడంబరాలకు, పేరు ప్రతిష్టలకు ప్రాకులాడక నిరాడంబరంగా నిశ్చలత్వంతో నిర్మాణాత్మక నిర్మాణాత్మకమైన కృషి చేయుట ఆయన తన విద్యుక్త ధర్మంగా గుర్తించి వ్యవహరించారు. ధీరత్వం, భీరుత్వం, హింస రెండింటిలో ఏది ఏది ఎన్నుకొనుట అనే సమస్య వచ్చినప్పుడు హింసనే ఆయన ఎన్నుకొనుట గాంధీజీ ఆశయాలకు అనుగుణమైనది. మాతృదేశంలోనూ విదేశాలలోనూ నెహ్రూ అహర్నిశలు రోజుకు పదహారు గంటలు కృషి చేసేవారు. శ్రీ శాస్త్రి గారు కూడా అటులనే పాటు పడేవారు. నెహ్రూ గారికి అంతరంగికులైన కిద్వాయ్, పంతుల నిష్క్రమణతో ఆయన శాస్త్రి గారి శాస్త్రి గారి సలహా సంప్రదింపులకు ఎక్కువ విలువ ఇచ్చేవారు. రాష్ట్రాలలో కానీ ఇరుగు పొరుగు దేశాలలో కానీ క్లిష్టమైన సమస్యలు ఏర్పడినప్పుడు వారిని తీర్చిదిద్దుటకై వారిని తీర్చిదిద్ది సరసమైన వాతావరణం క కల్పించేందుకు శాస్త్రి గారిని ఆయన ప్రతినిధిగా పంపేవారు. సామరస్యం కుదర్చడంలో శాస్త్రి గారికి ఉన్న ప్రజ్ఞ అసాధారణమని పండిట్జీ తెలిపారు. ప శాస్త్రి గారికి ఉన్న ప్రజ్ఞ అసాధారణమని పండిట్జీకి తెలియను. పంతొమ్మిది వందల అరవై మూడులో నేపాల్తో మనకు కళ సత్సంబంధాలు క్షీణదశకు వచ్చినప్పుడు నెహ్రూ తక్కువ నెహ్రూ తరపున శాస్త్రి గారు ఖాట్మండ్లో నాలుగు రోజులుండి శ్రమ చేసి రాయ్ రాయబారాలు నడిపి పూర్వ స్నేహ బంధాలను సంబంధాలను పునరుద్ధరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రపంచ సమస్యలను సింహావలోకనం చేసి మన స్థితిగతులను అంచనా వేసుకొని మన ఇరుగు పొరుగు దేశాలలో దేశాలతో సత్సంబంధాలను నెలకొల్పుట ప్రథమ కర్తవ్యంగా భావించి మనకు వారితో గల కల వారితో గల కల మనకు వారితో కల నినాదాలను శాంతియుతంగా సామరస్యంగా పరిష్కరించి స్నేహం పటిష్టం చేయుటకు మన విదేశాంగ మంత్రి శ్రీ స్వరణ్ సింగ్ను శాంతిదూతగా ఆయా దేశాలకు పంపారు. సింహళానికి వెళ్ళి స్థిర నివాసం ఏర్పరచుకున్న భారతీయుల సమస్య చాలా గడ్డు సమస్య. అయితే శాస్త్రి గారికి నిరాశ అన్నది లేదు. కారు చీకట్లో సై సహితం కాంతిరేఖను వారు చూడగలరు. వారు ఈ వా వారు స్వయంగా శ్రద్ధ తీసుకొని చర్చలు జరిపి ఆ వ్యవహారాన్ని ఒక ప ఒక పరిష్కార మార్గాన ఉంచారు. బర్మాతో మనకు సత్సంబంధాలను గూర్చి ఆయన స్వయంగా వెళ్ళి అక్కడ మన భారతీయుల సమస్యలను పరిష్కరించుటే కాక అంతర్జాతీయ విధానంలోనూ మన అలీన విధానంలోనూ ఉభయ దేశ నాయకులు ఏకమనస్కులై ప్రకటన చేయడం జరిగింది. శాస్త్రి గారి వ్యక్తిగత చొరవ వల్ల నేపాల్, సింహళం, ఆఫ్ బర్మా, ఆఫ్ఘనిస్తాన్ మనకు చాలా సన్నిహిత దేశాలుగా పరిడ పరిఢవిల్లుచున్నవి. కెయిరోలో జరిగిన అలీన రాజ్యాల సభలకు వెళ్ళి వారందరి దృష్టిని ఆకర్షించి ఆసియా రాజ్యాల తరపున మాట్లాడే ప్రధాన వక్తగా ఆయన ప్ర ఆయన ప్రతిష్టను ఆర్జించుకున్నారు. బ్రిటిష్ సామ్రాజ్య విచ్ఛిన్నతకు మన స్వరాజ్య సంరంభమే కారణమని నేటికి కుమిలిపోతూ మనసు ఈర్ష్యా ద్వేష ద్వేషాలతో ఈర్ష్యా ద్వేషాలతో చూస్తూ ఉన్న బ్రిటన్కు వెళ్ళి బ్రిటన్కు వెళ్ళి ఆయన సహజ వినయము, వివేక సౌమ్యతల వల్ల వాటి వారిని ఆకర్షించి నెహ్రూ మార్గం అనుసరి నెహ్రూ మార్గం అనుసరించ సంకల్పించిన శాంతి యాత్రికుడు అనే ప్రతిష్టను ఆర్జించుకున్నారు. కెనడా పర్యటన మరొక విజయ యాత్రగా ప్రసిద్ధిగనది. స్వరాజ్య స్వరాజ్య సంసిద్ధి నుండి మనకు మిత్రదేశమై నిరంతరం అండదండలుగా ఉంటూ ఉన్న రష్యా సందర్శన దిగ్విజయ యాత్రగా ప్రపంచ పత్రికలు ప్రపంచ పత్రికలే వేనోళ్ల పొగడినవి. మనతో సద్భావాలను మనతో సద్భావాలను పెంచుకొని మన స్నేహాన్ని దృఢతరం చేసుకోవాలనే ఆకాంక్ష సర్వత్రా ప్రతిధ్వనింపచేస్తున్న అమెరికా అధ్యక్షునితో సంభాషణలకు ముహూర్తం ఫిబ్రవరి మొదటి వారంలో నిర్ణయించబడింది. ఇటులనే దేశ ప్రతిష్టను నలుదిశలా చాటుటలో మహాత్మునికి పండిట్జీకి సరైన వారసుడిగా ఆయన ప్రతిష్టను ఆర్జించుకుంటే మనకు గర్వకారణమైంది, ఆనందదాయకమైనది. ఆయన శాంతి కాలానికి ఆయన శాంతి కాలానికి ఎట్టి నాయకుడో యుద్ధకాలంలో కూడా అట్టి నాయ అట్టి నాయకుడని రుజువును రుజువుపరుచుకున్నారు. ఇటీవల పాకిస్తాన్ యుద్ధకాలమున ఆయన తీసుకున్న నిర్ణయాలు మన సేనానులకు సైనిక వ్యూహ నిర్వహణలో ఇచ్చిన ప్రోద్బలం, దాని సత్ఫలితాలు ప్రపంచంలోనే మరొక విశిష్ట స్థానాన్ని కల్పించినవి. మన శాంతి, సత్య, ధర్మ ప్రవచ ప్రవచనాలు బలహీనుని బ బలహీనుని ఆలాపనలుగా పరిగణించిన దేశాలు మన జవానుల వీరత్వానికి, సేనానుల వ్యూహ రచనకు అబ్బురపడి మన స్నేహాన్ని వాంఛించుట జరిగినది. పాకిస్తాన్ యుద్ధము ముగిసిన నాలుగు నెలల్లోనే శత్రువులతో మిత్రత్వం చెరుపుట రష్యా నుంచి తాష్కెంట్ సమావేశానికి రావలసినదిగా వచ్చిన ఆహ్వానానికి మరుక్షణంలోనే తన అంగీకారాన్ని తెలుపగల శక్తి శ్రీ శ్రీ శాస్త్రి గారికి ఒక్కరికే కలదు. ప్రపంచంలో మరి ఏ ఒక్కరికి అట్టి శక్తి లేదు. ఇదం బ్రాహ్మణం ఇదం క్షాత్రం అనే ప్రాచీన భారత మహావీరుల మార్గాన్ని మార్గానికి అనుగుణమైనది. తాష్కెంట్ సమావేశంలోని సంధి పత్రం శాస్త్రి గారి రాజనీతికి మచ్చు తునక. ఇది ప్రపంచంలో రాజ్యాలెన్నిటినో మిత్ర రాజ్యాలుగా చేసినది. తాష్యా తాష్కెంట్ శాంతి సంధి తాష్కెంట్ శాంతి సంధి ఎన్నో ప్రపంచ సమస్యల పరిష్కారమునకు సోపానముగా ఉపయో సోపానముగా ఉపయోగపడి మహాత్ముడు పండిట్జీ కలల కన్నా విశ్వ మానవ సౌభ్రాతృత్వం మనోవాక్కాయ కర్మల అనుష్ఠానంలోనికి తెచ్చుటకు శాస్త్రి గారు సహాయ సహాయ సహ శాస్త్రి గారు సహాయ అనుభూతులు కాగలరని మనము ఆశించి ఆయనకు జయ జయ ధ్వానాలతో స్వాగత సత్కారాలను జరుపుటకు ఎదురు చూచుండా వారికి జోహారులు అర్పించు దుర్విధి పాల పాల మనము పాడు పడుట దురదృష్టము. శ్రీ శాస్త్రి గారు సరి అయిన గొప్ప ప్రజానాయకుడు, పేదల పాలిట పెన్నిధి. వారి హృదయం నవనీతం, సంభాషణ మృదుమధురం, వి విమల వర్తనుడు, మేరు నగధీరుడు, సాగరం వలె గంభీరుడు సాగరం వలె గంభీరుడు, గంగవలె పవిత్రుడు. ఆయన స్థితప్రజ్ఞుడు, అజాత శత్రువు, రాజకీయ ధురంధరుడు. ఆయన కీర్తి ఆయన కీర్తి సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు దేదీప్యమానంగా వెలుగొందగలదు. ఆయన భారతమాత పుత్రుడగుట చేత అది అంత ఎంతయో మనకు గర్వకారణం. ఆయనను నిరంతరము స్మరించుకొనుచు ఆయన అడుగుజాడలలో నడిచి మనము ధన్యులము కావలెను. ఈ మానవోత్తముని సన్నిహితంగా చూచి ఆయన ప్రేమకు పా పాత్రుడు పాత్రుడు అయ్యే అవకాశము మన ప్రతి భారత జాతి పౌరునికి కలదు. మరి అది ఎంతో ధన్యతగా ప్రతి ఒక్కరూ భావించవలసిందిగా కోరుకుంటూ ఆయన ఆత్మకు జోహార్లు అర్పించుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం. మరి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తూ మరి మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. Thank you for watching.